నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, ఇప్పుడు జాతకంలో కుజదోషం ఉన్న వాళ్ళండి అసలు ఎలాంటి పరిహారం చేస్తే ఆ దోషం అనేది పోయిద్దంటారు?
కుజదోషము అనేటటువంటిది జాతకంలో అనేక రకాలుగా ఉంటుంది. జన్మలగ్నము నుంచి జాతక చక్రంలో రెండో స్థానంలో కానీ, నాలుగో స్థానంలో కానీ, ఏడు, ఎనిమిది, పన్నెండో స్థానాల్లో కానీ కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అంటారు. అలాగే లగ్నంలో కుజుడు ఉన్నప్పుడు కూడా కుజుడి దృష్టి వివాహ స్థానం మీద పడుతూ ఉంటుంది.
హ్మ్.
దానివల్ల కూడా వివాహ జీవితానికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి లగ్నంలో కుజుడున్నా లేదా ఏడు, ఎనిమిది స్థానాల్లో కుజుడున్నా కూడా వివాహపరంగా ఇబ్బందులు ఉంటాయి. పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి.
హ్మ్.
పెళ్ళైనా భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయి. అలాగే ఆడవాళ్ళకైతే కనుక ఎనిమిదో స్థానంలో కుజుడు ఉంటే కనుక భర్తకు అపమృత్యు దోషాలు ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే కొన్ని రాసులకి నక్షత్రాలకి మినహాయింపు ఉంటుంది.
హ్మ్.
అయితే కుజదోషం జాతకంలో ఉన్నప్పుడు కొన్ని పరిహారాలు పాటించుకుంటే ఆ కుజదోషం మొత్తం తొలగింపజేసుకోవచ్చు. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే మంగళవారం పూట నానబెట్టిన కందులు, బెల్లం గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి.
హ్మ్.
సకల దేవతా స్వరూపమైన గోమాతకి ప్రతి మంగళవారం నానబెట్టిన కందులు, బెల్లం తినిపిస్తూ ఉంటే క్రమక్రమంగా కుజదోషం తగ్గిపోతుంది.
హ్మ్.
అలాగే కుజుడికి ఇష్టమైన అంకె తొమ్మిది. కుజుడికి ఇష్టమైన వారం మంగళవారం.
హ్మ్.
కాబట్టి తొమ్మిది మంగళవారాలు కుజుడికి ఇష్టమైన కందులు దానం ఇస్తే కూడా కుజదోష తీవ్రత తగ్గిపోతుంది.
హ్మ్.
ఆ కందులు కూడా ఎలా దానం ఇవ్వాలంటే ఒకటింబావు కేజీ కందులు తీసుకొని ఆ కందులు ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి మంగళవారం కుజహోర ఉన్న సమయంలో దానం ఇవ్వాలి. మనకు జ్యోతిష శాస్త్రంలో హోరాకాలము అని ఉంటుంది.
హ్మ్.
ఈ హోరాకాలం అనేది గ్రహానికి సంబంధించిన శక్తివంతమైన కాలం.
హ్మ్.
మంగళవారం కుజహోర అనేది ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో కానీ ఉంటుంది.
హ్మ్.
వీటిని కుజహోరా కాలాలు అంటారు.
హుహు.
ఈ మూడు సమయాల్లో ఎప్పుడైనా సరే దేవాలయంలో బ్రాహ్మణుడికి ఒకటింబావు కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి.
హ్మ్.
ఇలా తొమ్మిది మంగళవారాలు చేస్తే సంపూర్ణంగా కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే కుజదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రెల్లు గడ్డిని ఇంటి ఆవరణలో పెంచుకుంటే కూడా కుజదోష తీవ్రత తగ్గుతుంది.
హ్మ్.
ఎందుకంటే కుజుడికి సుబ్రహ్మణ్య స్వామి అధిపతి.
ఆ!
సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడి నుంచి పుట్టాడు? రెల్లుగడ్డి పొదల్లో నుంచి ఆయన పుట్టాడు. ఆరు ముఖాలతో జన్మించాడు.
హ్మ్.
కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి ఆయన రెల్లుగడ్డి పొదల్లో నుంచి పుట్టాడు. కాబట్టి ఎవరైనా సరే కుజదోషం ఉన్నటువంటి కన్యలు పెళ్లి తొందరగా కావాలంటే మీ ఇంటి ఆవరణలో ఒక కుండీలో రెల్లుగడ్డిని పెంచండి. దానికి రోజు కాసి నీళ్లు పోస్తూ ఉండండి.
హ్మ్.
కుజదోష తీవ్రత మొత్తం కూడా తగ్గింపజేసుకోవచ్చు. అలాగే కుజదోషం ఉన్న కన్యలు ఎరుపు రంగు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆధునిక కాలంలో చాలామంది స్టిక్కర్లు పెట్టుకుంటున్నారు.
ఎరుపు రంగు. అవును.
అయితే కుజదోషం ఉన్న కన్యలు మాత్రం స్టిక్కర్లు కాకుండా ఎరుపు రంగు కుంకుమ బొట్టు పెట్టుకోవటం, ఎర్రటి గాజులు ధరించడం చేస్తే కుజదోష తీవ్రత తగ్గిపోతుంది.
అంటే ఎరుపు రంగు అనేది ప్రత్యేకత అండి?
ఎరుపు రంగు అనేది కుజుడికి ఎంతో ప్రియమైన రంగు.
ఆ!
ఎర్రటి కుంకుమ అంటే కుజుడికి ఇష్టం, ఎరుపు రంగు గాజులంటే కుజుడికి ఇష్టం.
హ్మ్.
కాబట్టి కన్యలు ఎవరైనా ఎర్రటి కుంకుమ బొట్టు పెట్టుకోవటం, ఎరుపు రంగు గాజులు ధరించడం చేస్తే కుజదోష తీవ్రత క్రమక్రమంగా తగ్గిపోతుంది.
హ్మ్.
అలాగే అమ్మవారిని పూజిస్తే కూడా కుజదోషం తగ్గిపోతుంది. మనకి అమ్మవారి స్వరూపాలలో మంగళ చండికాదేవి స్వరూపం అని ఒక స్వరూపం ఉంటుంది.
హ్మ్.
మంగళ చండికా వ్రతం అని కూడా ఉంటుంది. తొమ్మిది మంగళవారాలు ఈ మంగళ చండికాదేవిని పూజిస్తే ఎంత భయంకరమైనటువంటి కుజదోషమైనా తొలగిపోతుంది. మంగళ చండికా స్తోత్రం అని ఒక స్తోత్రం చెప్పారు, చాలా శక్తివంతమైన స్తోత్రం.
హ్మ్.
పెళ్లి కావలసిన కన్యలు కుజదోషం వల్ల బాగా పెళ్లి ఆలస్యం అవుతున్నప్పుడు తొమ్మిది మంగళవారాలు ఈ మంగళ చండికా స్తోత్రం చదువుకుంటే ఆ కుజదోషం సంపూర్ణంగా తొలగిపోయి తొమ్మిది మంగళవారాలు పూర్తి కాగానే తొందరలోనే మంచి వ్యక్తిని పెళ్లి చేసుకోవచ్చు.
హ్మ్.
అలాగే కుజదోషాన్ని పోగొట్టే శక్తి అరటి చెట్టుకుంటుంది. కాబట్టి ఆ అరటి చెట్టు చాలా శక్తివంతమైంది, కుజుడికి ఎంతో ఇష్టం.
అరటి చెట్టుకి. ఆ!
తీవ్రమైన కుజదోషం ఉన్నటువంటి కన్యలు ఎవరైనా సరే మంగళవారం పూట అరటి చెట్టు దగ్గరకు వెళ్ళండి.
హ్మ్.
అరటి చెట్టు దగ్గర చక్కగా బియ్యపిండితో ముగ్గు వేసి, పసుపు కుంకుమ వేసి, అరటి చెట్టు మొదట్లో నీళ్లు పోసి, అరటి చెట్టు దగ్గర ఒక దీపం పెట్టండి. అరటి చెట్టుకు తొమ్మిది ప్రదక్షిణలు చేయండి.
హ్మ్.
ఇలా తొమ్మిది మంగళవారాలు అరటి చెట్టును పూజిస్తే తీవ్రమైనటువంటి కుజదోషాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు.
హ్మ్.
అంతటి శక్తి ఈ అరటి చెట్టుకు ఉంటుంది. అందుకే పెళ్లి కావాల్సిన చాలామంది కన్యలు ఏం చేస్తారంటే, ఒక కుండీలో అరటి చెట్టు పెట్టి, అక్కడ పార్వతీ పరమేశ్వర్ల ఫోటో పెట్టి, అక్కడ దీపం పెట్టి ఒక శ్లోకం చదువుతారు. ఇది మంత్రశాస్త్రంలో చెప్పినటువంటి శక్తివంతమైన శ్లోకం.
హ్మ్.
అసలు ఎంత పెద్ద కుజదోషం ఉన్నా సరే, ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు దాటిపోయి పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్నా సరే, కుండీలో అరటి చెట్టు పెట్టి, అక్కడ పార్వతీ పరమేశ్వర్ల ఫోటో పెట్టి, అక్కడ దీపం పెట్టి, అగరబత్తులు వెలిగించి కన్యలు ఒక శ్లోకాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి కుండీలో ఉన్న అరటి చెట్టు పార్వతీ పరమేశ్వర్ల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే ఆ కుజదోషం తొలగిపోతుంది.
హ్మ్. హ్మ్.
తొందరలోనే పెళ్లి నిశ్చయం అవుతుంది. అంతటి శక్తి ఆ శ్లోకానికి ఉందని మంత్రశాస్త్రంలో చెప్పారు.
ఆ శ్లోకం ఏంటండి?
హే గౌరీ శంకరార్థాంగి యథాత్వం శంకర ప్రియ తథామాం కురు కళ్యాణి కాంతాకాంత సుదుర్లభం. ఇది శ్లోకం.
హ్మ్.
చాలా శక్తివంతమైన శ్లోకం. కలియుగంలో ఎంతో మందికి అద్భుత ఫలితాలు ఇచ్చిన శ్లోకం. భయంకరమైన కుజదోషం వల్ల పెళ్లి ఆలస్యమైన వాళ్ళు, కుజదోషం వల్ల విడాకుల వరకు వెళ్ళిన వాళ్ళు కూడా హే గౌరీ శంకరార్థాంగి యథాత్వం శంకర ప్రియ తథామాం కురు కళ్యాణి కాంతాకాంత సుదుర్లభం.
హ్మ్.
ఈ శ్లోకాన్ని కుండీలో అరటి చెట్టు పెట్టి, పార్వతీ పరమేశ్వర్ల ఫోటో పెట్టి, అక్కడ దీపం పెట్టి ఇరవై ఒక్కసార్లు చదివి పార్వతీ పరమేశ్వర్ల ఫోటో చుట్టూ కుండీ చుట్టూ కలిపి మూడు సార్లు ప్రదక్షిణలు చేయాలి.
ప్రశ్న.
ఇది చేస్తే కూడా తీవ్రమైన కుజదోషాలు తొలగిపోతాయి. అలాగే మనకి జ్యోతిష శాస్త్రంలో అధిష్టాన దైవాలు ఉన్నారు.
హ్మ్.
కుజుడికి ఇద్దరు అధిష్టాన దైవాలు ఉన్నారు. ఒకరు సుబ్రహ్మణ్య స్వామి, ఇంకొకరు లక్ష్మీ నరసింహస్వామి. వీళ్ళని ప్రత్యేకంగా పూజిస్తే కూడా కుజదోషం తొలగిపోతుంది.
హ్మ్.
కుజదోషం ఉన్నవాళ్ళు తొమ్మిది మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో అభిషేకం చేయించుకుంటే కుజదోషం మొత్తం కూడా తొలగిపోతుంది.
అంటే అభిషేకం అంటే ఏ విధంగా చేస్తే మంచిదండి అసలు?
పంచామృత అభిషేకం చాలా అద్భుతమైన అభిషేకం, లేదా ఆవు పాలతో చేసే అభిషేకం కూడా ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది.
పంచామృతాలు. హ్మ్.
లేదా మీరు దేవాలయానికి వెళ్ళటం వీలు కాకపోతే మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఫోటో ఇంట్లో పూజ గదిలో పెట్టుకొని ఆ ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి దీపం పెట్టి మీ జాతక చక్రాన్ని ఆ ఫోటో పాదాల చెంత ఉంచాలి.
హ్మ్.
అలా ఉంచి ఎర్రటి మందార పూలతో సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని ఇంట్లోనే ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. కుజదోషం మొత్తం తొలగిపోతుంది.
హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన శక్తివంతమైన మంత్రం ఇది, ఓం సాం శరవణ భవ. మీకు వీలైతే దేవాలయానికి వెళ్ళి తొమ్మిది మంగళవారాలు పంచామృతాలతో కానీ ఆవు పాలతో కానీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకొని ప్రదక్షిణలు చేసి వస్తే కుజదోషం తొలగిపోతుంది. లేదా ఇంట్లోనే ఇలా మీ జాతక చక్రాన్ని వీల్లేని వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి ఫోటో దగ్గర ఉంచి ఈ శక్తివంతమైన మంత్రం ఓం సాం శరవణ భవ ఇది చదువుకుంటే కూడా అన్ని రకాలైన కుజదోషాలు తొలగిపోతాయి.
వీలు లేని కాదు. హ్మ్.
అలాగే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉంది, విజయవాడ దగ్గర ఉంటుంది, మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం.
హ్మ్. మోపిదేవి.
భారతదేశం మొత్తం మీద సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి రెండు శక్తివంతమైన ఆలయాలు ఉన్నాయి. ఒకటి విజయవాడ దగ్గర ఉన్నటువంటి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, రెండోది బెంగుళూరు దగ్గర ఉన్నటువంటి కుక్కి సుబ్రహ్మణ్య క్షేత్రం.
హ్మ్.
ఈ రెండు ఎందుకు శక్తివంతమైనవంటే ఈ రెండు క్షేత్రాలలో ఇప్పటికీ సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో సంచరిస్తున్నాడు.
హుహు.
ఇప్పటికీ ఇప్పటికీ సంచరిస్తూ ఉన్నాడు.
హ్మ్.
అందుకే ఈ రెండు చాలా శక్తివంతమైనటువంటి ఆలయాలు. కాబట్టి ఎవరైనా విజయవాడ దగ్గర ఉన్న మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని ఆ ఆలయంలో ఎవరైనా పూజారికి కేజింబావు కందులు ఎర్రటి వస్త్రంలో మూటకట్టి దానం ఇచ్చి డెబ్భై ప్రదక్షిణలు చేసి ఇంటికి వస్తే జాతకంలో ఉన్న తీవ్రమైన కుజదోషం మొత్తం తొలగిపోతుంది. అతి తొందరలోనే పెళ్లి నిశ్చయం అయిపోతుంది.
హ్మ్.
మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన శక్తివంతమైనటువంటి దేవాలయం. అదేవిధంగా ఈ కుజదోషం ఉన్న వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామిని పూజిస్తే కూడా కుజదోషం తొలగిపోతుంది. ఆయన కూడా అధిష్టాన దైవం కాబట్టి ఎప్పుడైనా మంగళవారం రోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామికి ఎర్రటి పూలతో అర్చన చేయించుకుని వస్తే కూడా కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు.
హ్మ్. అంటే నరసింహస్వామికి కూడా ఎరుపు రంగేనండి?
నరసింహస్వామికి సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరికి ఎరుపు రంగు అంటే ఎంతో ప్రీతిపాత్రం.
ఆహా!
ఎర్రటి పూలతో అర్చన చేయించుకున్న నరసింహస్వామికి పంచామృత అభిషేకం చేయించుకుని వచ్చినా కూడా కుజదోషం మొత్తం తొలగింపజేసుకోవచ్చు.
హ్మ్.
అలాగే స్వయంగా కుజుడికి సంబంధించి కూడా మనకి ఒక మంత్రం ఉంది, ఓం అం అంగారకాయ నమః.
ఆ మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు స్నానం చేశాక పఠించినా కూడా కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు.
హ్మ్.
ప్రత్యేకంగా జాతక చక్రంలో ఏడో స్థానంలో, ఎనిమిదో స్థానంలో కుజుడు ఉండటం వల్ల పెళ్లిళ్ళు ఆలస్యమవుతున్న వాళ్ళు ఈ పరిహారాల్లో ఏది చేసినా కూడా కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు.
ఫలితం ఉంటుంది.
అలాగే కుజదోషం పోగొట్టుకోవటానికి కూడా అంగారక పాశుపత హోమం విశేషంగా సహకరిస్తుంది.
హ్మ్.
ఈ హోమం చేసుకున్నా కూడా కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అతి త్వరలోనే చక్కగా వివాహం నిశ్చయమవుతుంది.
వివాహం జరుగుతుంది.
భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా చాలా అద్భుతంగా ఉంటుంది.
మంచి పరిహారం తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.